Hello everyone, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? ఇంట్లో అందరినీ అడిగినని చెప్పండి. ఆల్రెడీ అయితే మా చిన్నమ్మ, మా అక్క పెళ్లి కొడుకుని చేయడం అయితే చూపించాను కదా మా బ్రదర్ని. ఇప్పుడు వచ్చేసి చూడండి, నేనైతే మా తమ్ముడిని అయితే పెళ్లి కొడుకుని చేయబోతున్నాను. సో అందుకని చెప్పేసి ముందుగా అయితే ఇదిగో చూస్తున్నారు కదా, అయితే స్నానం చేయించడం కోసం అయితే నేను అండ్ మా అక్క అయితే ఇద్దరు కలిసి అయితే ఇక్కడ మంగళ స్నానం అయితే చేయించబోతున్నాము. బిఫోర్ వీడియోలో అయితే మొత్తం అంతా కూడా కొంచెం షేర్ చేయలేదు కదా అక్క పెళ్లి కొడుకుని చేయడం అన్ని. సో అందుకని చెప్పేసి ఇంక ఇందులో అయితే నేనైతే మొత్తం అంతా కూడా షేర్ చేస్తున్నాను. సో ఫస్ట్లో వచ్చేసి ఇలా అయితే మొత్తం స్నానానికి సంబంధించినవన్నీ కూడా రెడీ చేసి ఫస్ట్గా అయితే ఇలా అయితే స్నానం అయితే చేయించేస్తాను అనమాట. నెక్స్ట్ మొత్తం అంతా కూడా మీకు అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది వీడియో. సరేనా గాయ్స్? ఆల్రెడీ మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్, 5 డేస్ బిఫోరే పెళ్లి కొడుకుని చేయడం వచ్చేసింది. సో ఈరోజు అయితే థర్డ్ డే. ఇప్పుడైతే నేను చేయబోతున్నాను కదా. నేనైతే ఏ గిఫ్ట్స్ తీసుకున్నాను, ఎవరెవరు వస్తున్నారు అంతా కూడా కంప్లీట్గా వీడియో చూపిస్తాను. అండ్ మా అక్క చేసినప్పుడు కూడా ఏమేమి గిఫ్ట్స్ ఇచ్చింది అవన్నీ కూడా మీకు అయితే షేర్ చేశాను కదా. అండ్ మా చిన్నమ్మ కూడా ఏమేమి ఇచ్చింది, ఎవరెవరు వచ్చారు అన్నీ కూడా మీకు అయితే బిఫోర్ వీడియో అన్నీ చూపించాను. ఇదిగో చూస్తున్నారు కదా, నేను వచ్చేసి ఈ గిఫ్ట్ తీసుకున్నాను. సింపుల్గా అయితే ఇలా జాకెట్ ముక్కలు అండ్ తాంబూలం పెట్టి ఇవ్వడానికి బాగుంటాయి కదా అని చెప్పేసి సో ఇవైతే ప్రిఫర్ చేశాను అనమాట. నేనైతే ఒక 11 మెంబర్స్కి అయితే ఇన్వైట్ చేశాను. అంటే ఆల్రెడీ అయితే మా చిన్నమ్మ చేసినప్పుడు మొత్తం అందరికీ అయితే పిలిచి మొత్తం అందరికీ అయితే ఇచ్చింది గిఫ్ట్స్ అండ్ మొత్తం తాంబూలం అన్నీ కూడా చాలా మందికి ఇచ్చింది. సో అందుకని చెప్పేసి ఇంకా మేము చేసినప్పుడు ఎందుకు ఇంకా అందరినీ పిలవని చెప్పేసి జస్ట్ కొంతమందిని ఒక 11 మెంబర్స్ని అయితే ఇన్వైట్ చేసి వాళ్ళకైతే తాంబూలం అయితే ఇచ్చామన్నమాట సింపుల్గా. సో నెక్స్ట్ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇదిగోండి పెళ్లి కొడుకుని అయితే రెడీ చేసేస్తున్నాను, పెళ్లి బొట్టు ఇవన్నీ కూడా పెట్టి. సో ఫర్దర్గా ఇంకేం చేస్తున్నాము, అసలు మేము ఎలా చేస్తున్నాము అంతా కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. సరేనా గాయ్స్? మరి నాకైతే మీ సపోర్ట్ కావాలి, సరేనా? మీ సపోర్ట్ అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
పొదసాటున సిగ్గుల సప్పుడు పొడి చేయగనే పొద్దుల గిచ్చుడు వేడి పంచే కోకాంచే అల్లుకుంటే అల్లుడు తగ్గడు. మాల మంతరం మౌన వీణల మంగళం డోలు టం టం, ఢోలకు టం టం, డోలలుపిన వేడుక టం టం, మాల టం టం, మంతరం టం టం, మౌన వీణల మంగళం టం టం, డోలు టం టం, ఢోలకు టం టం, డోలలుపిన వేడుక టం టం. మనసే ఇప్పుడిప్పుడే ఇంటుంది మామ గుండెల్లో మధ్యల టం టం, మధ్యల టం టం, మధ్యల టం టం. డోలు టం టం, ఢోలకు టం టం, డోలలుపిన వేడుక టం టం.
చూస్తున్నారు కదా గాయస్, ఇక్కడ అంతా కూడా సక్సెస్ఫుల్ అయితే కంప్లీట్ అయితే అవుతుందన్నమాట. మీకైతే బిఫోర్ వీడియోలో అయితే మా చిన్నమ్మ, మా అక్క, నేను, మేమందరం అయితే ఇలా చాలా హ్యాపీగా ఎంజాయ్గా మా తమ్ముడిని అయితే పెళ్లి కొడుకుని చేయడం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. సో ఫర్దర్గా ఇంకా పెళ్ళికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా వస్తాయి ఫ్రెండ్స్. సో మొత్తం అన్నీ కూడా చూడండి, ఎలా అనిపించాయో మీకైతే నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే మర్చిపోకండి, సరేనా గాయస్? ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంకా బ్యూటిఫుల్ వీడియోస్ అన్నీ కూడా వస్తాయి, సరేనా గాయస్? మరి వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక ఇవి నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి, సరేనా గాయస్? బాయ్ బాయ్, ఉంటాను మరి. Love you all, bye bye.